దేవీ నవరాత్రులు ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి. ఆరవ రోజు దేవీ నవరాత్రి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహా మంత్రం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీయాత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్జ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వా త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం శ్రీమన్మంద కటాక్షలబ్జ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వయం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. దసరా శరన్నవరాత్రులు మహోత్సవాలలో భాగంగా ఆరవ రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి నాడు అమ్మవారు రెండు చేతులతో కమలాలను ధరించి అభయ వరద హస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీ మహాలక్ష్మి రూపములో దర్శనమిస్తుంది. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని, ధనధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్మ వరాలను ప్రసాదించే అష్టలక్ష్మి సమిష్టి రూపమే మహాలక్ష్మి. దుర్గా సప్తశతి అంతర్గతమైన దేవి ఆదిపరాశక్తి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపాల్ని ధరించి దుష్ట రాక్షస సంహారాన్ని చేశారు. మూడు శక్తులలో ఒక శక్తి అయిన మహాలక్ష్మి అమితమైన పరాక్రమాన్ని చూపించి హాలుడు అనే రాక్షసుణ్ణి సంహరించింది. ఈ దేవిని ఉపాసిస్తే ఫలితాలు శీఘ్రముగా కలుగుతాయని పురాణములు చెబుతున్నాయి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలోనూ లక్ష్మీ స్వరూపము దుర్గాదేవి అని చండీస్తుతి చెబుతుంది. కనుక శరన్నవరాత్రులలో జీవులలోనూ ఉండే లక్ష్మీ స్వరూపము దుర్గాదేవి అని చండీస్తుతి చెబుతుంది. కనుక శరన్నవరాత్రులలో మహాలక్ష్మీదేవిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి. శ్రీ మహాలక్ష్మి రూపాన్ని ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు, సమస్త సౌభాగ్యాలు కలుగుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ అనే మంత్రమును 108 సార్లు జపించవలెను. ఎరుపు రంగు పుష్పములతో అమ్మను పూజించవలెను. లక్ష్మీ స్తోత్రములు పఠించవలెను. బెల్లంతో చేసిన క్షీరాన్నం అమ్మవారికి నైవేద్యముగా సమర్పించాలి. మహాలక్ష్మి స్తోత్రం పఠించవలెను. ఈ మహాలక్ష్మి గురించి మనము కూడా అందరము పూజ చేసుకుందాము. ఈ మహాలక్ష్మి కథ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.